ముస్లిం మైనార్టీలకు నాలుగు శాతం రిజర్వేషన్ ఎన్ని అడ్డంకులు ఎదురైనా కొనసాగిస్తామని హామీ ఇచ్చి కల్పించిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి తనయుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే సంపూర్ణ మద్దతు తెలుపుతున్నట్లుగా మైనార్టీ విభాగం రాష్ట్ర అధ్యక్షులు ఖాదర్ భాషా, రాష్ట్ర జోనల్ కోఆర్డినేటర్ సయ్యద్ షఫీ అహ్మద్ ఖాదరి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి World Human Rights Protection Commission జాతీయ అధ్యక్షుడు షేక్ మహమ్మద్ రఫీ, తిరుపతి జిల్లా వక్ఫ్ బోర్డు అధ్యక్షులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిరాజ్ బాషా తెలిపారు. వారు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనార్టీల సంక్షేమం కోసం, వారి హక్కుల కోసం ఎంతో కృషి చేస్తోందని చెప్పారు. నగరి ఎమ్మెల్యే అభ్యర్థి ఆర్కే రోజా, తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి, పుంగనూరు అభ్యర్థి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజంపేట ఎంపీ అభ్యర్థి పివి మిథున్ రెడ్డి, చంద్రగిరి అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, శ్రీకాళహస్తి అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డితో పాటు వైసీపీ అభ్యర్థులందరినీ భారీ మెజార్టీతో గెలిపించి ముస్లిం మైనార్టీల సంపూర్ణ సహకారం అందించాలని వారు కోరారు.